Kakinada జిల్లా తుని మండలం ఏ సూరవరం ఎస్ అన్నవరం గ్రామంలో పునర్నిర్మాణం జరుగుతున్న నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఆదివారం జరిగే విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి ముందుగా వేద పండితులు పలు వైదిక కార్యక్రమాలను ప్రారంభించారు. శుక్రవారం నాడు విఘ్నేశ్వర పూజతో ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. శనివారం నవదుర్గ సహిత వనదుర్గ హోమము, మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము, కుంకుమార్చన కార్యక్రమాలను పండితులు వేదోక్తంగా నిర్వహించారు. మధ్యాహ్నం క్షీర దివాసం, శయ్య దివాసం, జీవకలన్యాస హోమం, చండీ హోమము, రుద్రలక్ష్మి హోమములు పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. నీరాజనం, మంత్రపుష్పములు జరిపించి భక్తులకు ప్రసాదాలను పంచారు. ఆలయ పునర్నిర్మాణంలో వైదిక సలహాలను అందించిన వేద పండితులు కొండవీటి రామలింగేశ్వర శర్మ మాట్లాడుతూ పూజా కార్యక్రమాలను వివరించారు. ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి అనుగ్రహంతో భక్తులు, గ్రామస్తుల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం అనుకున్న ముహూర్తానికన్నా ముందుగా జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈ యొక్క యుగంలో మన తునిలో సూరవరం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అలమేలమంగ పద్మావతి వెంకటేశ్వర పరదేశమ్మ మరిడమ్మ నల్లగొండాలమ్మ అలా అలాగే ప్రతి ఒక్క అందరూ బ్రాహ్మణ ఋత్విక్ సహాయేన భక్తజన సహిత అన్నట్టుగా ప్రారంభం విశేషంగా జరుగుతుంది. ఇవాళ రెండో రోజు, మూడో రోజున ఉదయం స్వస్తిశ్రీ చాంద్రమాన శోభకృతునామ సంవత్సర మాఘ శుద్ధ నవమి తత్కాల దశమి భానువారం అంటే ఆదివారం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషములకు విశేషంగా అమ్మవారి యొక్క యంత్ర ప్రతిష్ట విగ్రహ ఆవిష్కరణ. అంచేతంటే ఆ ప్రతిష్ట ముహూర్తానికి యంత్రము పదకొండు నలభై రెండు ఒక గంట వ్యవధిలో అమ్మవారికి శిఖర ప్రతిష్ట జరుగుతూ ఉంటుంది. అందుచేత ఆ శిఖర ప్రతిష్ట అమ్మవారి యొక్క దర్శనం చాలా విశేషం. అంటే గ్రామదేవతను సంవత్సరానికి ఒక్క మాట ఆరాధించుకునే ఒక ఆచారంలో ఉన్నవాళ్ళం మనందరం కూడా. ఆ ఇంటి వారు, ఆ చోడిశెట్టి వారు కావచ్చు, మొత్తం భక్తులు ఎవరైనా కావచ్చు, సంవత్సరానికి ఒక్క మాట జాతర మనం పూర్వం నుంచి అందరం చేస్తున్నాం, చూస్తున్నాం. గ్రామం వచ్చి ఆవిడకి ఎన్నాళ్ళ నుంచో ఆలయాన్ని నిర్మించాలనే సంకల్పం పెద్దలందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ రోజుగా ఆవిడ అనుగ్రహించి ఈ ఆలయాన్ని నిర్మించారు విశేషంగా. అందుచేత ఈ ఆలయ ప్రతిష్ట మహోత్సవానికి భక్తజనం అందరూ కూడా ఆ విశేషంగా దర్శించి ఆ అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదమును స్వీకరించి వారు చేసే చేత అందరి చేత కూడా అంచేత ఇంత విశేష ఆలయానికి యావన్ మంది భక్తజనం విచ్చేసి అమ్మవారిని దర్శించి అనుగ్రహం పొంది అందరూ కూడా తరించవలసినదిగా ప్రార్థిస్తూ సెలవు.
ఓం శ్రీ నూకాలమ్మదేవియే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఎస్ అన్నవరం గ్రామంలో సుమారు ఎనిమిది నెలల నుంచి శ్రీ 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 నూకాలమ్మ దేవత గ్రామ దేవతని ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అమ్మ ఆదేశం మేరకు ఈ యొక్క కార్యక్రమం గ్రామస్తులందరూ కలిసి తలపెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కార్యకర్తలందరూ కూడా నిర్విరామంగా శ్రమిస్తూ ఈ ఆలయాన్ని నిర్మించారు. గత మూడు రోజుల నుంచి కూడా ప్రారంభ కార్యక్రమాలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వేద పండితుల వేద పండితుల చేత జలాదివాసము, శయాదివాసము, ఈ యొక్క జ పాలాదివాసము ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ యథాప్రకారంగా మహాహోమంతో సహా జరుగుతుంది. రేపు పద్దెనిమిదవ తారీఖు ఆదివారం నాడు పది నలభై ఒక్క నిమిషానికి ప్రారంభోత్సవం జరుగుతుంది. తదనంతరం అన్న సమాధానం అన్న సమారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విశేషంగా సహాయ సహకారాలు అందించినటువంటి పాత సంచుల వర్తక సంఘం వారికి, గ్రామ ప్రజలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
జై నూకాలమ్మ తల్లి, జై జై నూకాలమ్మ తల్లి. ఈ పదహారు నుంచి అమ్మవారి కార్యక్రమం జరుగుతున్నాయి కాబట్టి రేపు పద్దెనిమిది తారీఖున పది నలభై రెండు నిమిషాలకి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరపబడింది కాబట్టి అందరూ వచ్చి మాకు సహకారం చూసుకోవాలని కోరుతున్నాం. ఇట్లు నూకాలమ్మ కలరి.
జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ. రేపు పద్దెనిమిదో తారీఖున నూకాంబిక అమ్మవారిని ప్రతిష్టాపన చేస్తున్నారు. అందరూ కంపల్సరిగా రావాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. ఇక్కడ గుడి వాతావరణం అంతా బాగుందండి. మూడు రోజుల నుంచి పూజలు చేస్తున్నారు, హోమాలు అవి చాలా ప్రత్యేకమైన పూజలు జరిపిస్తున్నారు.